రమణన్న ఉద్యమమై వస్తున్నాడు. అవినీతి పాలన అంతమే పంతమై
కార్యకర్తలు ప్రచార రథాన్ని దాటి ముందుకెళ్ళి
యాత్ర నడవగా రమణన్న ఉద్యమమై వస్తున్నాడు. అవినీతి పాలన అంతమే పంతమై రమణన్న యుద్ధ భేరి మోగించాడు. క్రీడలంటే రమణన్నకు ఎంత మక్కువ, వాళ్ళకు తోడుంటాడు పెద్ద దిక్కుగా. ఆ దొరల వెట్టి చాకిరి తీరు.
మనకు పక్కా శత్రువు కాంగ్రెస్ పార్టీని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే పక్కా శత్రువు కాంగ్రెస్ పార్టీ. మనకు కాంగ్రెస్ పార్టీ ఏదో మన పోరాటాల ఫలితంగా ఇలా వాళ్ళు ఒక సొమ్ము వాళ్ళకు ఒక అవకాశం ఇచ్చేసరికి దాన్ని చూసుకొని రేవంత్ రెడ్డి మొన్న ఏం చెప్తా ఉన్నాడు, ఇప్పుడు ఇచ్చిన ఆయన 6 గ్యారంటీలు నెరవేర్చాలంటే ఇక్కడ
అందే మా వాగ్దానాలు ఉంటాయి. ఇవాళ బియ్యం ఇచ్చినా, ఊర్లలో మరుగుదొడ్లు కట్టినా, ఊర్లలో వైకుంఠ ధామాలు కట్టినా, ఇక్కడ కామారెడ్డిలో స్వచ్ఛ భారత్ కింద ఇచ్చిన, ఇవాళ సెంట్రల్ లైటింగ్ ఇచ్చిన, స్ట్రీట్ రోడ్లు ఇచ్చిన, ఇవాళ ఉన్నటువంటి డ్రైనేజీలు ఇచ్చిన, లేకపోతే క్రీడా ప్రాంగణమైనా, ఇవాళ ఉన్నటువంటి వైకుంఠ ధామమైనా, ఇవాళ ఉన్నటువంటి కోతుల వనమైనా, ఇవాళ ఉన్నటువంటి ప్రకృతి వనమైన, ఈ ట్యాంకర్ అయినా, చెట్లైనా, దాని చుట్టూ ఉన్న కంచె అయినా, చెత్త తీసే ట్రాలీ అయినా, ప్రతిదీ కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి కార్యక్రమాలు. ఇవాళ ముద్రా లోన్లు కానీ, జన్ధన్ ఖాతా కానీ, ఇవాళ జీవన్ జ్యోతి కానీ, అదే ఉజ్వల జ్యోతి కానీ, ఇవాళ ఉన్నటువంటి ఇక్కడ ఉన్న స్ట్రీట్ వెండర్స్ అందరికీ ఎస్బీఐ బ్యాంకు ద్వారా అందరికీ 10,000 నుంచి 20, 30, 50 లక్షల రూపాయల వరకు ఇచ్చినటువంటి చిరు వ్యాపారుల లోన్లు కానీ, కరోనా వ్యాక్సిన్ కానీ, ఇవన్నీ కానీ నరేంద్ర మోడీ గారు చేశారు. 23 సంవత్సరాలు ఆయన 13 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేసి 10 ఏళ్ళు ప్రధానమంత్రిగా చేసిన ఆయన మీద చిన్న అవినీతి మరకలేదు. ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బంది పెట్టిన సందర్భం లేదు. రాజకీయం వేరు, పరిపాలన వేరుగా చూసే వ్యక్తి ఆయన అడుగుజాడల్లోనే ఇవాళ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరూ పనిచేస్తున్నారు. అన్న, కనీసం పాత ప్రభుత్వం ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వలేని పరిస్థితి. 1, 2 పోయి 15, 17, 18, 19 అని అది జాయింట్ వీల్ తిప్పినట్టు జిల్లాకోసారి జిల్లాకో తారీఖు నాడు ఇస్తున్నారు. అట్లాగే ఇవాళ రిటైర్మెంట్ అయిన వ్యక్తులకు కూడా ఇప్పటి వరకు పెన్షన్ లేయలేని పరిస్థితి. ఇవాళకి ఉద్యోగులకు ఇవ్వరు. పాత ప్రభుత్వం అంతే, కొత్త ప్రభుత్వం అంతే. పోలీస్ సోదరులకైతే 3 సరెండర్ లీవ్స్ ఉన్నాయి, 3 డిఏలు ఉన్నాయి, 22 డిఏలు, 22 నెలలుగా డిఏలు ఇవ్వలేదు. అయినా పని చేయించుకుంటారు తప్ప ఇప్పటికి కూడా వాళ్ళకి డబ్బులు ఇచ్చిన పాపాన అవ్వలేదు. పాత ప్రభుత్వం అంతే, కొత్త పాత ప్రభుత్వం అంతే, కొత్త ప్రభుత్వం అంతే. అదే మాట అదే పని. పొడవు తక్కున్నాడు ఆయన, బక్కగున్నాడు పాత ముఖ్యమంత్రి, కొత్త ముఖ్యమంత్రి పొడవు తక్కున్నాడు. కానీ ఆయన కన్నా ఈయన రెండాకులు ఎక్క చదివిండే తప్ప ఇంకేం చేసే పరిస్థితి లేదు. ఇవాళకి కూడా ప్రతిసారి ఉద్యోగస్తులతో పని చేయించుకోవడం, పోలీసులతో పని చేయించుకోవడం, రిటైర్మెంట్ ఎంప్లాయీస్తోనే సర్వీస్ చేయించుకోవడం తప్ప వారికి ఇచ్చే పరిస్థితి లేదు. నేను గవర్నమెంట్ను ఒకటే అడుగుతున్నాను అన్న, కనీసం ఎమర్జెన్సీ సర్వీస్లో ఉన్న ఈ పోలీస్ ఉద్యోగులకైనా, కనీసం ఆ ఉద్యోగస్తులకైనా ఎట్టి పరిస్థితులలో జీతాలు ఇచ్చిన తర్వాత మిగతా అభివృద్ధి కార్యక్రమాలు మొదలుపెట్టాయి. అప్పుడు కానీ నువ్వు ఇచ్చిన 6 గ్యారంటీల సంగతి ఏందని అడుగుమని చెప్తున్నాం. అన్న, ఇది నేను నిజమే మాట్లాడుతున్నా, మీరు ఎవరిని అడిగినా తెలుస్తుంది. ప్రపంచ దేశాల్లో భారతదేశం 5వ స్థానానికి తీసుకొచ్చింది. ఇవాళ రామ మందిరం ఇక్కడ కట్టినా, ఇవాళ దుబాయ్లో కూడా, దుబాయ్లో ఉన్నటువంటి ప్రభుత్వము హిందూ దేవాలయాన్ని కట్టి ఇవాళ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని పిలిచారు. ఇవాళ నరేంద్ర మోడీ గారు అందరికీ సమాన హక్కులు ఇస్తూ అందరినీ, అన్ని మతాలను అన్ని కులాలను సమానంగా చూస్తున్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. ఇప్పుడు కొత్తగా వికసిత భారత్ అంటున్నారు. అభివృద్ధి చెందే దేశంగా, వికసిత భారత్ అంటే అభివృద్ధి చెందే దేశంగా అన్నట్టు. అభివృద్ధి చెందే దేశంలో గుడ్డిగా చెప్పాలంటే ఇవాళ చదువుకున్నటువంటి మన పిల్లలు ఆస్ట్రేలియా, అమెరికా వెళ్ళి పనిచేస్తున్నారు. చదువుకోలేని వ్యక్తులు ఇవాళ గల్ఫ్ దేశాల్లో పోయి పనిచేస్తున్నారు. కానీ రాబోయే 5 సంవత్సరాల్లో అంతకు రెట్టింపు జీతంతో మన పిల్లలు మన దేశానికి వచ్చి పనిచేయడమే కాకుండా విదేశీయుల పిల్లలు కూడా వచ్చి భారతదేశంలో ఉద్యోగం చేసే పరిస్థితికి, నంబర్ 1 స్థానానికి, ఆర్థికంలో మన దేశాన్ని మించిన దేశం లేదనే పరిస్థితికి తీసుకురావడానికే నరేంద్ర మోడీ గారు అంటున్నారు. ఇవాళ కామారెడ్డి నియోజకవర్గం నుంచి ప్రజల తరపున రాబోయే కాలంలో ఇంకొక 60 రోజుల్లో మూడవసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తూ 400 సీట్లతోని ఏకైక అతిపెద్ద పార్టీగా బీజేపీ అవతరిస్తూ ఇక్కడ కూడా ఉన్న ప్రజల ద్వారా ఆయనకు ముందస్తు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.